నమస్తే అండి, welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే మూవీ న్యూస్ అప్డేట్స్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకో లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ మూవీకి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే మాత్రమే surya గారిది రెట్రో మూవీకి సంబంధించిన కన్ఫర్మేషన్స్ అయితే వచ్చేసినవి. ఇక్కడ మనైతే డిఫరెంట్ స్టైల్ why ఒక టైటిల్ టీజర్కి దగ్గర దగ్గర టూ మినిట్స్ సిక్స్టీన్ సెకండ్స్ అయితే పెట్టుకురు. అండ్ కన్ఫర్మ్ ఏమైపోయిందంటే రెట్రో స్టైల్ కొంచెం ఓల్డ్ స్టైల్ టైటిల్ అని ఉంది కదా, రెట్రో అని ఓల్డ్ స్టైల్లో మూవీ అయితే నడవబోతుంది. అండ్ ఆల్సో ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే సమ్మర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అవుతుందని ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే బగీరా మూవీ అయితే మనకు అందరు తెలిసిందే, కన్నడ మూవీ. ఈ మూవీకి సంబంధించిన ఓటీటీ ఏమంటారు ఓటీటీ హిందీ వర్జన్ ఏదైతుందో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అవైలబుల్ ఉందండి. ప్రస్తుతానికి ఇవాళ రిలీజ్ అయిపోయింది హిందీ వర్జను. ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే ఇట్లా ఇప్పుడు చూ చూడొచ్చు పోయి. మంచి యాక్షన్ ప్యాక్డ్ ఉంటుంది, మంచి ఎమోషను, ఒక హీరో బిల్డప్ అయితే బాగా చూపిస్తారు పోయి. నాకు అదొకటి అయితే మంచిగా అనిపించింది. ట్రై చేయండి, చూడొచ్చు. అండ్ అక్కడక్కడ కొంచెం ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అయితే ఉంటుంది. సో పెద్దలకు మాత్రమే అన్నట్టయితే కనిపిస్తుంది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే సింగం మూవీ నుంచి అన్నమాట. సో ఇది ఏమైందో తెలియదు కానీ ఇంత ముందుకు సింగం త్రీ మూవీ ఏదైతుందో అమెజాన్ ప్రైమ్లో రెంట్ రెంట్ బేసిస్ మీద ఉండే, ప్రస్తుతానికి అన్ఎక్స్పెక్టెడ్గా అయితే తీసేసిరంట. సో ఎవరు కూడా ఏం మాట అయితే చెప్తలేరు. నేను రికార్డింగ్ చేసే టైంకి అయితే కొంతమంది సోషల్ మీడియాలో కూడా స్క్రీన్ షాట్లు పెడతారు. అది ఏమనేసి this video is currently unavailable to watch in your location అనేసి అయితే కొంతమంది పెడుతున్నట్టు అవి. సో ఈ సిచ్యువేషన్ ఏమైందైతే తెలియదు. కానీ ఏంటంటే యాక్చువల్గా అయితే ఇది డిసెంబర్ ట్వంటీ నైన్త్కి ఫ్రీ టు స్ట్రీమ్ ఆప్షన్లో రావాల్సి ఉండేనంట. సో అప్కమింగ్లో ఏమవుతుంది ఏందనేసి అయితే మనకి త్వరలో అప్డేట్ చేస్తాను దీని మీద. అండ్ నెక్స్ట్ ఇంకొక కాంట్రవర్సీ గురించి అనుకోవచ్చు, ఇంకొక అప్డేట్ గురించి చూసుకోవచ్చు. సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఏందో కానీ పుష్ప టూ మూవీ గురించి అయితే మీకు అందరు తెలిసిందే కదా. దమ్ముంటే పట్టుకో సాంగ్ ఏదైతుందో టేక్ డౌన్ చేసిర్రు అంటారు బై. సో ఇక్కడ రూమర్స్ ప్రకారం చూసుకుంటే ఇట్లా సాంగ్ ఏదైతుందో బై ప్రైవేట్ చేసిన అనేసి వస్తుంది, లేకపోతే ఇదే వస్తుంది, this video is private అనేసి వస్తుంది అంటారు బై. సో చాలామంది ఫ్యాన్స్కి అయితే కన్ఫ్యూజన్ ఉంది. సో ఆ సాంగ్ ఒకటి కన్ఫ్యూజన్ టీ సిరీస్లోకి ఏం అవైలబుల్ లేదంట. సో మేబీ అప్కమింగ్ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు. సో ప్రస్తుతానికి ఇది కూడా ఒక అప్డేట్ అనమాట. తర్వాత మేము నెక్స్ట్ ఇంకో మూవీ చూసుకుంటే విశ్వక్ సేన్ గారిది అనమాట. సో విశ్వక్ సేన్ గారిది లైలా అని ఒక అప్కమింగ్ మూవీకి సంబంధించిన పోస్టర్ అయితే రిలీజ్ చేసేసారు బై. సో దీంట్లో డిఫరెంట్ లుక్, డిఫరెంట్ అప్రోచ్తో పాటు అయితే కనిపించిండు. అండ్ ఆల్సో ఎప్పుడు రిలీజ్ అయితే కన్ఫర్మేషన్తో పాటు వచ్చింది ఏంటంటే ఈ ఈ మూవీ యొక్క డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుందని పైన పోస్టర్లనే పెట్టేసిరన్నమాట అవి. సో బాగా అనిపించింది నాకైతే. ఇన్ కేస్ విశ్వక్ సేన్ నుంచి ఒక మూవీ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇంకో డిఫరెంట్ వర్సటైల్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అంటే ఈ మూవీ వాచ్ చేయాల్సిందే, కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. అడిషనల్ ఇన్ఫర్మేషన్ అప్కమింగ్ డేస్లో మనకు వస్తుంది. సో జనవరి నెక్స్ట్ మంత్ లోపల మనకి న్యూస్లో కానీ టీజర్ ట్రైలర్స్ కానీ రివీల్ అనేసి కొన్ని గ్లిమ్సెస్ సాంగ్స్ మనకి జనవరిలో వచ్చేసి ఫిబ్రవరిలో లాంచ్ రిలీజ్ అయిపోతుంది థియేటర్స్లో. నెక్స్ట్ కొంచెం Japanese side, Power Rangers side, Super Sentai side news చూసుకుంటే మాత్రమే ఇక్కడ సూపర్ సెంటై ఫ్రాంచైజ్లో ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ అంటే యాభై రకాల సూపర్ సెంటై తీసుకొచ్చారు. సూపర్ సెంటై ఏంటంటే నా పవర్ రేంజర్స్ కేడికి వచ్చింది అని అంటే ఇది యాక్చువల్గా అయితే పవర్ రేంజర్స్ మనం ఏదైతే చూస్తున్నామో ఈ సూపర్ సెంటై నుంచి కాపీ చేసుకుంది అనుకోవచ్చు. ఇక్కడ ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటున్నందుకు సూపర్ సెంటాయ్ గో గో గోజియర్ గారా గోజియో గారు ఏమో ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం ఉండొచ్చు, గోజియర్ ఇంజర్ అనేసి కొత్తగా వస్తుందన్నమాట. దీంట్లో పోస్టర్ రిలీజ్ చేసారు. అండ్ కొత్త ట్రాన్స్ఫర్మేషన్ లాంటివి కాకుండా డిఫరెంట్గా చూపించారు. ఇక్కడ ఏంటంటే లైక్ కొత్త రోబోట్స్ లాగా చూపించారు అన్నమాట. సో వీటికి మన గోజియో రేంజర్కి ఇక్కడ ఇక్కడ చెస్ట్లో ప్లేట్ సింబల్ అయితే ఉంటుంది. అంటే వీళ్ళే నాకు తెలిసిన కాడికి వీళ్ళే మా ఏమంటారు ట్రాన్స్ఫార్మ్ అయ్యేసి రోబోట్స్ లాగా మళ్ళీ మెగా మెగాజోడ్ లాగా అవుతారా అన్నట్టయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ సిరీస్ వచ్చేసరికి అయితేనేమో ఫిబ్రవరి సిక్స్టీన్త్కి ప్రీమియర్ అవుతుంది అనమాట. సో ఇది I think first ever అనుకోవచ్చు, ఫీమేల్ ఎవరైతున్నారో బ్లాక్ మెంబర్ లాగా చూపిస్తారు. రెగ్యులర్గా అయితేనే మనకి పింక్ పింక్ లాగా చూపించేటోళ్ళు. ఇది ఒకటి ఫస్ట్ టైం అనుకోవచ్చు బై. నెక్స్ట్ చూసుకుంటే కిమికాన్ పర్ఫెక్ట్ ఆరిజిన్ ఆర్క్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన సీజన్ టూ సంబంధించిన పోస్టర్ న్యూస్ ట్రైలర్ అయితే పెట్టిర్రు. సో బాగానే ఉంది, కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. అడిషనల్గా చూసుకుంటే మాత్రమే యాక్చువల్లీ ఇది జూలై సెవెంత్న అయితే వచ్చేసిందండి. సో ఇది కినికాన్ పర్ఫెక్ట్ ఆర్క్ సిరీస్ జర బాగానే ఉండే. అండ్ జనవరి ట్వెల్త్కి మనకి అవైలబుల్ అవుతుంది, అప్పుడు ప్రీమియర్ అవుతుంది అన్నమాట. దానికి రిలేటెడ్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో దొరుకుతాయి, ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే వన్ పీస్కి సంబంధించింది. యాక్చువల్లీ ఈ న్యూస్ కొంచెం లేట్ చెప్తున్నా, కానీ ఏంటంటే ఆల్రెడీ మనకు అందరూ తెలిసింది ఏంటంటే వన్ పీస్ యానిమికి సంబంధించిన ఇది సిరీస్ ఏదైతే ఉందో హాల్ట్ పడ్డది, ఆగిపోయింది, సిక్స్ మంత్స్ హాల్ట్ అనమాట. సో ఇప్పుడు ఏప్రిల్ సిక్స్త్కి ప్రీమియర్స్ రిటర్న్ అవుతారు అనేసి అయితే ఒక అప్డేట్ వీడియో అయితే మన వాళ్ళు మెన్షన్ చేసారు. అండ్ ఎందుకు అంటే ఇప్పుడు మాంగా యానిమే రెండింటి యొక్క గ్యాప్ ఏదైతే ఉందో చాలా దగ్గరకు వచ్చేసింది కాబట్టి అక్కడ స్టోరీ కాన్సెప్ట్ రాయడానికి ఇక్కడ యానిమేట్ చేయడానికి గ్యాప్ ఎక్కువ లేదనమాట. సో అది one of the good reasons అంటారు ఇంకొంచెం స్టోరీని ఎక్స్టెండ్ చేసుకోవడానికి కూడా. సో నేనైతే ఒకటే అంటాను భయ్, చాలా రోజుల తర్వాత కూడా వీళ్ళు కూడా ప్రెషర్ పడిపోయి ఉంటారు. గ్యాప్ ఇచ్చిన కొంచెం బ్రేక్ ఇచ్చినా ఏమైనా చేసుకున్నా సరే చేసుకునేటప్పుడు సిక్స్ మంత్స్ ఇచ్చేసేయండి. అండ్ ఈ మంచి గ్యాప్లో మన వాళ్ళు రీక్యాప్ చేస్తారు అన్నమాట. లైక్ ఓల్డ్ వన్ పీస్ సంబంధించిన యానిమే ఉండే కదా క్లాసిక్వి, పాత ఎపిసోడ్లు వేసేస్తారు అనేసి అయితే అంటారు ఇక్కడ. సో కొత్త ఎపిసోడ్స్ కోసం ఎగ్ హెడ్ ఎపిసోడ్స్ కోసం అయితే మన వాళ్ళు ఒక పోస్ట్ అంటే వీడియో కూడా పెట్టారు. సో దానికి సంబంధించిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీరు చెక్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో అవైలబుల్ ఉంది ట్రైలర్. అండ్ ఫిష్ ఇది ఇది ప్రస్తుతానికైతే One Piece log fish man island saga అయితే నడు నడుస్తుంది. సో ఈ సాగా అయిపోయే లోపల మనకి ఎగ్ హెడ్ ఎగ్ హెడ్ వచ్చేస్తుంది. సో ఫిష్ హెడ్ సాగా ఎందుకు స్పెసిఫిక్గా అదే అంటే బాగానే ఉంటుంది, అది అది బాగుంటుంది ఫిష్ హెడ్ సాగా, అది నాకైతే నచ్చుతుంది. అండ్ అంతే భయ్, ఇది యానిమేకి సంబంధించిన అప్డేట్స్ అండ్ మూవీ రిలేటెడ్ జర నాకు వచ్చిన కాడికి వచ్చిన అప్డేట్స్ ప్రకారం అయితే మీకు న్యూస్ అయితే ప్రొవైడ్ చేశాను. నచ్చింది, మంచిగా అనిపించింది, యూస్ఫుల్ అయిందంటే ఒక లైక్ అండ్ ఆల్సో షేర్ కూడా చేయండి భయ్. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.